ఆయన అయితే Obortion చేయించుకో Obortion చేయించుకో అని ఆయన మాటతో నన్ను అనేస్తుండు, కానీ చేయించుకోనికి నా మనసు రావాలి కదా. నాకు Obortion అయితే చేయించుకోవాలని లేదు శ్రీతు, నిజంగా చెప్తున్నా.
ఉండవు. మీ ఇష్టం సారా మా పిల్లవాడిని నేను తీపించుకోవాలనుకుంటున్నా అంటే తప్ప మీరు తీపించే రైట్స్ ఎవ్వరికీ లేదు. అది పెద్ద మనిషి అంటే పెద్ద మనిషి లెక్కనే ఉండాలి, పెద్ద మనిషి వేషాలు ఏమి ఉండవాడ.
పెట్టినందుకు నా కడుపు అంతా నైట్ నుంచి నొస్తుంది చాలా. ఆటకు ముందు నువ్వు ఆమె చక్క పని చేసినావా అంటున్నావు.
జీవితం మొత్తం చక్క పని చేసుకుంటానే వచ్చినావు, అని అడగకపోయినా మరి.
నేను తిరగలేకపోతున్నా అసలు, నేను ఈ నుంచి ఇక్కడికి కూడా నడవలేకపోతున్నా, అంత పెయిన్ వస్తుంది తెలుసా నాకు. So hello guys, twelve o'clock అయితే మా అమ్మ వచ్చి Obortion చేపిస్తా అని చెప్పేసి నిన్నైతే చెప్పిండు. ఇప్పుడు ట్వెల్వ్ వన్ అవుతుంది. నాకు తెలిసి ఇంకొక గంటల మా అమ్మ వచ్చి నాకు హాస్పిటల్కి తీసుకుపోతా, రెడీగా ఉండని చెప్పిండు. లేదు మామ నార్మల్గా అట్లనే వస్తా అని చెప్పిన, నాటకాలు పడకుండా ఏడికి పోకుండా అట్లనే ఉండు, నేను వస్తున్నా అని చెప్పేసి మామ అయితే ఫోన్ చేసి నాతో అయితలేదు కాబట్టి లాస్ట్ వీడియో ఒకటి తీసుకుందాం అని అనుకుంటున్నా. ఈ తర్వాత నేను ఉంటానా ఉండనా అన్నది కూడా నాకు అసలు మైండ్లోకి తీసుకుంటలేదు. కాబట్టి ఎవరికి చెప్పినా సరే అందరూ ఆయనది అట్లా నీది తప్పు నీదే తప్పు అంటారు, కానీ నా సైడ్ ఎవ్వరు మాట్లాడతలేరు. కనీసం srithana నాకు ఫోన్ చేసి అడుగుదామన్నా కూడా ఆ అమ్మాయి కూడా ఫోన్ లేపలేదు. అది ఎందుకో కూడా నాకు అర్థమవుతలేదు. ఈయననేమో నాకు అన్ నాకేమనిపిస్తుంది అంటే ప్రసాద్ ఏడున్నాడని మామకు తెలుసు, కానీ ఆ పిల్లగానికి సపోర్ట్ చేసి కానీ ఆ పిల్లగాన్ని ముందలకి పంపిస్తలేడా ఏందో అర్థమవుతలేదు. అబ్బాయిని దాచిపెట్టి ఇవన్నీ గేమ్స్ ఆడుతుండా ఏందో అర్థమవుతలేదు. ఆయన అయితే Obortion చేయించుకో Obortion చేయించుకో అని ఆయన మాటతో నన్ను అనేస్తుండు, కానీ చేయించుకోనికి నా మనసు రావాలి కదా. నాకు ఇంత కూడా వస్తలే చేయించుకొని ఇంకా అసలు నన్నేమో చాలా ఫోర్స్ చేస్తుండే అయినా చేయించుకో చేయించుకో అని. కాబట్టి లాస్ట్ ఒక్కసారి srithana నాకు ఫోన్ చేయాలనుకుంటా, లాస్ట్ ఒక్కసారి చేస్తా, లేపిందా లేపింది, లేకపోతే నేను ఏం చేసుకోవాలో అది చేసుకుంటా. ప్రసాద్ పెట్టే టార్చర్ వదిలిపోయే ఏడుందో ఏమో కానీ ఫస్ట్ ఈయన టార్చర్ నాకు ఎక్కువైపోయింది. వచ్చి కొట్టడము చెయ్యడము, ఎవ్వ అసలు ఆయనకి ఏ రైట్స్ ఉన్నాయో కూడా తెలియదు, కానీ ఎట్లా పడితే అట్లా చెయ్యేసుకుంటుండు, కాలుతోనే అంతుండు తెలుసా. అంత అంత కుక్క కన్నా హీనంగా చూస్తుండు ఆయన నన్ను, అంత ఘోరంగా కొడుతుండు, ఆయనకి ఇష్టం వచ్చిన మాటలు తిడుతున్నాడు, ఎట్లా పడితే అట్లా చేస్తున్నాడు. ఎవ్వరికి చెప్పుకోలేకపోతున్నా నేను ఇవన్నీ.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది.
పిల్లనేమో కట్ చేస్తుంది.
దయచేసి తరువాత ప్రయత్నం.
హలో,
హలో చెప్పా.
అసలు ఏడున్నావే?
నేనే వదిన ఇంటికాడ.
అవునా, ఒకసారి ఫ్లాట్కి వస్తావా? మా అమ్మ వాళ్ళ ఫ్లాట్కి కొంచెం మాట్లాడాలి. కాదే మామ Obortion చెప్పిస్తా అది ఇది అని చెప్పేసి అంటుండే, ఒకసారి రావచ్చు కదనే ప్లీజే. కాదే ఆయన ఎంత చెప్పి వింటలేడు, చేయి చేసుకుంటుండు, ఎవరి రూమ్లో లేనప్పుడు వస్తుండు, కొడుతుండు, నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తుండు.
నాకు ఇష్టం లేనప్పుడు నువ్వు ఇష్టం లేకపోతే ముఖం మీద తిట్టిదే. కొట్టడం ఏంటి, అన్ని చూసిన నేను. నువ్వు చెప్పకన్నప్పుడు చెప్పకుండా ఉండాలి. నన్ను వచ్చి మాట్లాడతాను.
రావే ఒకసారి, ఆయన కోసం రాకపోయినా నా కోసమైనా రావే ప్లీజే కొంచెం.
ఎవరు వస్తున్నా, ఫోన్ పెట్టేసి.
ఎంత ఎంత సేపట్లో వస్తావు?
నాకు హాఫ్ అన్ అవర్ అవుతుంది.
సరే ఒక గంట అవుతుంది అంట రానికే. అన్న ఒక గంట ఆగన్న, గంట అయినాక చేద్దాం కానీ ఆ పిల్ల వస్తుంది.
One hour later.
Door open ఉంది శ్రీతు. ఏం చెప్పాలి నేను?
నీ సంసారం నువ్వు బయట పెట్టుకొని ఏం చెప్పాలి అంటే ఏం చెప్పాలి నేను?
ఆయన మళ్ళీ ఆయన ఆయన ఎట్లా మాట్లాడుతుండు తెలుసా?
ఆయనకు చెప్పకు అన్న. వీడియోలు తీయాల్సిన అవసరమే లేదు అసలు. నీ ప్రెగ్నెన్సీ గురించి వీడియోలు తీయాల్సిన అవసరమే లేకుండే.
ప్రసాద్ పోయిండు ఏడికి పోయిండంటే నేను ఏం చెప్పాలనే? ప్రసాద్ పోయిండు ఏడికి పోయిండంటే నేను ఏం చెప్పాలా?
ఏమో తెలియదు, నువ్వేం చేసుకుంటావో తెలియదు. నువ్వు నీ దగ్గరకు వచ్చినాకనే నేను రిలేషన్లో ఉన్నా, నీ దగ్గరకు వచ్చినాకనే పోయిండు, పట్టుకరాపో నీ పిల్లగాన్ని. మరి అట్లనే అనాల్సింది నువ్వు.
ఎందు ఎందుకు పోయిండు ఎటు పోయిండంటే నేను ఏం చెప్పాలి చెప్పే?
నేను నేను ప్రెగ్నెంటో నేను ప్రెగ్నెంటా అని పెద్ద బ్యానర్ వేసినావుగా యూట్యూబ్లో.
అన్నీ అట్లా కూర్చోబెట్టుకుంటుండు. ఫస్ట్ వీడియో అంటే నార్మల్గా నేను నా దానికి కొట్టుకున్నానేమో వాడు కనిపిస్తలేడు అని చెప్పించుండు.
అదే దేనికి కొట్టిండు,
Obortion చేయించుకోవాలంట.
దేనికి చేయించుకోవాలంట? నీకు ఇష్టమా చేయించుకోవడం?
నేను అదే నా అసలు నువ్వు ఎవరు అడగడానికి రైట్స్ నీకేమున్నాయి మామ అని చెప్పిన.
నీకు ఇష్టమైతే కదా చేయించుకోవాలా, రైట్స్ అని కాకుండా నీకు ఇష్టమైతే కదా చేయించుకోవాలా, ఫోర్స్ చేయి నీకు ఎవరు?
నాకు ఇష్టం లేదనే చెప్తున్నా.
మరి అదే మాట చెప్పు, ఫోన్ చేసి తిట్టు మరి.
నేను ఆ రోజు వచ్చినప్పుడు ఒక్క మాట ఎత్తితే తంతున్నాడు కాలుతోని.
నీకు నీకు చేయి చేసుకోవడం రాలే, దొబ్బడం రాలే, కొట్టడం రాలేదా, మాటలు అనడం కూడా రాలేదా? ఒర్రుతావు కదా ప్రసాద్ మీద, మా మీద, అందరి మీద.
నేను ఎన్ని నేను ఎన్ని మాట్లాడినా తెలుసా శ్రీతు, నేను ఆయనకి ఎంత రివర్స్ మాట్లాడినా సరే నోరు లేస్తుంది, నీకు చేసిన పనికి సిగ్గొస్తలేదా?
అట్లా కాదు మామ, అట్లా కాదు మామ, ఇట్లా మామ అంటే ఎవ్వడు వినడు మాట. నేను ఉత్తగానే తిట్టినా, ఉత్తగానే ఆయన మీద ఆడిపోసుకున్నానా?
ఆయన ప్ర మాటకు ముందు ఒక మా మాటకు ముందు నువ్వు చక్క పని చేసినావా అంటుండు, మాట తర్వాత చక్కనైనా పని చేసినావా నువ్వు అంటుండు.
నువ్వేం చక్క, నువ్వు అన్ని జీవితం మొత్తం చక్క పని చేసుకుంటానే వచ్చినావు అని అడగకపోయినావు మరి? ఒక్క రిమార్క్ లేదంటనా ఆయనకి? ఆయన పర్సనల్ లైఫ్లో కూడా ఆయన మనసుకు తెలిసినది కూడా ఒక రిమార్క్ లేదంటనా?
అర్థమవుతలే నాకు, ఏం అడగాలి ఆయన గురించి నాకు ఏం తెలుసు అని నేను మామ అని పిలిచిన పాపానికి ఆయన నన్ను అక్కడ కొట్టడానికి వస్తుండు.
అడగలేకపోయినావా? సరే రాధిక, ఇప్పుడు నేను నిన్ను ఒక మాట అన్నప్పుడు నువ్వు నన్ను ఏలెత్తి చూపెడుతున్నావు కదా, నీకు ఏం ఏలెత్తి చూపెట్టనీకి లేదా? నాకు తెలియకపోవచ్చు నీకు ఎన్ని ఉంటాయో, నీకు నీకు తెలుసు కదా, నీకైతే అనేటోనికి అని చెప్పాల్సింది.
నాకైతే ఆయన నైట్ కొట్టినందుకు నాకు కడుపంతా నైట్ నుంచి నొస్తుంది చాలా.
తగులుతుండే, మూసుకొని ఉంటుండే.
హాస్పిటల్కి పోదామా మరి?
వద్దు అసలు, ఆయన ఒక గంటలు వచ్చి తీసుకుపోతా అని అంటుండు.
రాని ఎట్లా తీసుకుపోతాడో నేను కూడా చూస్తా.
ఎట్లా తీసుకుపోతాడేందే, ఎంత ధైర్యంగా చెప్తుండు తెలుసా, నేను వచ్చి తీసుకుపోతా, నువ్వు రెడీ అయి ఉంటే ఎక్కడ నేషాలు వేసినావు అనుకో నరికి వాడు దింగుతా అంటుండు.
అదే ఫోన్ చేసి ఎవరైనా నరికి వాడదు ఇంకా నీకు
ఎక్కువ మాట్లాడితే కొడుతుండు, లేకపోతే నువ్వు చేసిన పని సిగ్గురైందా అంటుండే.
నీకు చేత కాలేదా రాధిక?
ఏం మాట్లాడాలి చెప్పు ఆయనతోని?
నాకు సి నాకు సిగ్గు శరం లేదు, నేను ఇడుచుకొని తిరిగినా నువ్వు ఎట్లా కొడతావు నన్ను? సరే కొట్టినావు, ఒక నన్ను ఇది అనుకొని నా కోడలు అనుకొని కొట్టినావు, తీపించుకోవడానికి ఆయన ఎవరు?
ఎందుకు ఇట్లా చేస్తున్నా కూడా అర్థమే అవుతలేదు.
ఫోన్ చేసి రమ్మని ఎట్లా తీసుకుపోతాడో చూస్తా నేను కూడా. నీకు ఇష్టం లేదు.
ఇప్పుడు నీకు చెప్పినా అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియో చూస్తాడు, ఇప్పుడు వీడియో వచ్చినాకైనా చూస్తాడు, మళ్ళీ వస్తాడు, ఎందుకు ఆ పిల్లని ఎందుకు పిలిచినావు, పెంట బండారం అంతా బయట పెట్టాలనుకుంటున్నావు అంటాడు.
నేనే ఫోన్ చేస్తా, నేనే ఫోన్ చేస్తా. ఫోన్ చేయమని చెప్పుకుంది ఎవరు? మీరే. నన్ను ఎందుకు మధ్యలో గుంజుడైనా?
నీకు ఒక్కదానికి చెప్పేసరికి ఆయన ఎక్కడనో ఎక్కిపోతుండు, ఆమెకి ఎందుకు చెప్తున్నావు నువ్వని.
నేను ఒక్క నాకు నాకు చెప్తే నేను కరెక్ట్ మాట్లాడతా కదా, మండుతుంటుంది.
కానీ ఆయన అంతగానో మనుషులను అట్లా కొట్టొచ్చు మాత్రం కొట్టొచ్చు, అయినా మేము మాత్రం ఒక మాట తిరిగి ఆయన ఏమనొద్దా?
మాటలు కరెక్ట్ మాట్లాడితే మండుతుంది. నువ్వు అనొద్దని అనుకుంటున్నావు, అనుంటే అయిపోతుండే.
నువ్వెంత అంటావు, నువ్వెంత తిడతావు.
ఉత్తగానే తిట్టలే నేను, ఉత్తగలే తిట్టలే ఎవరిని,
నేనేమనుకున్నా, నేను మొత్తం ఈ పిల్లదే తప్పు అనుకున్నా నేను.
ఉత్తగా ఎవరిని తిట్టను. వచ్చి మాటలు అని పోవడం ఒక్కటే తెలుసు ఆయనకి. పెద్ద మనిషి అంటే పెద్ద మనిషి లెక్కనే ఉండాలి, పెద్ద మనిషి వేషాలు ఏమి ఉండవాడ. ఏమంటారు, వచ్చినా తిట్టినా వీళ్ళు భయపడాలి. అది నాకు భయపడాలి అందరూ. శ్రీధర్ మామ అంటే వణికిపోవాలా, శ్రీధర్ మామ వస్తున్నాడు అంటే ఇది, శ్రీధర్ మామ వస్తున్నాడు అంటే అది అని ఫీల్ అయిపోవాలి. కానీ ఆయనకి ఏ సిచ్యువేషన్లో ఏం మాట్లాడాలి ఏం తెలియదు.
కనీసం పిఎస్ దా కనీసం పిఎస్ దాకా పోయి కేసు కేసులు పెట్టాలి, పరువులు తీయాలనుకుంటున్నావా? ఏమైనా చేస్తే ఏమన్నా కావాలంటే మీ ఇంటికి మీ పేరెంట్స్, మేము పేరెంట్స్కి చెప్తే పేరెంట్స్కి చెప్తారు, మాటకు ముందు పేరెంట్స్ అంటాడు, మాట్లాడితే పేరెంట్స్ అంటాడు.
అవును, యూట్యూబ్లో పెట్టి పరువులు తీసింది ఆయననే కదా మరి. అవును, నువ్వే ఫోన్ చేసి చెప్పావు నా బతికిట్లా అయిందని.
నేను పేరెంట్స్తో మాట్లాడతలేను కదా, వాళ్ళని నేను వద్దనుకొని దూరమై, వాళ్ళని వద్దనుకొని దూరమై ఉన్నా, ఏమో ఫ్యూచర్లో కలవడానికి కూడా కొంచెం అన్న వస్తుంది.
మహా అయితే కొడతారు.
అబ్బా కడుపు చాలా వస్తుంది.
పోలే, ఫోన్ చేయనకి ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు? ఫోన్ చేసి
ఏమో
ఓయ్, నువ్వు ఇది చెయ్యాలనుకుంటున్నావు అని చెప్తే కదా నేను ఆయన వస్తే ఏమన్నా మాట్లాడగలుగుతాను, నేను తీసుకోపోకుండా.
నాకు Obortion అయితే చేయించుకోవాలని లేదు శ్రీతు, నిజంగా చెప్తున్నా. నాకు అసలు చేసుకుంటా నేను, కానీ Obortion అయితే చేయించుకోను, ఉంచుకుంటా నేను, చేయించుకోను.
పెళ్ళి చేసుకుంటావు ప్రసాద్ గారిని, ఉంచుకుంటావు అది అట్లనే.
నేను ఎంత కొట్టినా కూడా నేను చేయించుకోను, నేను ఇట్లనే ఉంచుకుంటా.
సరే పోనీ ఏం జరిగింది ఆయన ఫస్ట్ నుంచి అయినా చెప్తే నేను అర్థం చేసుకొని కొంచెం టైం పడుతుంది.
ఏం జరిగింది నార్మల్గా
వీడియోలో కాదు, వీడియోలో ఏం జరిగింది అనేది కాదు, వీడియో వెనకాల ఏం జరిగింది నాకు కావాలి.
నార్మల్గా ఇట్లా అయిందని చెప్పి ప్రెగ్నెన్సీ అయిందని చెప్పి ప్రసాద్కి చెప్పిన. ఆ రోజు నైట్కి నైటే నేను వండుకున్నానో లేదో ఇట్లా జస్ట్ వెళ్ళిపోయిండు.
ఫోన్ కూడా తీసుకోలేడు, ఫోన్ కూడా నా దగ్గరనే పెట్టేసి వెళ్ళిండు.
ఫోన్ మీ ఇద్దరికి ఒకటే ఉంది. వాడు అవసరానికి పోయిండు నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? సరే అదేదో ఇన్ని ఇన్ని రో ఇన్ని ఇన్ని నెలలు ఉన్నాడు కదా, ఇన్ని ఇన్ని దాంట్లో ఒక్కసారి మీ ఇద్దరికి ఏం జరగలేదా? అప్పుడు వదిలేసి పోలేకపోయిండా నిన్ను?
అప్పుడు ఒకసారి పోయిండు ఫస్ట్లో ఒక అమ్మాయి మ్యాటర్లా.
అవును, దేనికి పోయిండు? రీజన్ ఉంది పోయింది. దీనికి రీజన్ అనిపి నాకు కావాలని పోయిండు అంటే అనిపిస్తలేదు. అట్లా చేస్తాడు అని నేను అనుకోవట్లేను.
అసలు ఏంది ఏం అర్థమవుతలేదు నాకు, ఎవ్వరు ఇట్లా చేస్తారు, ఎందుకు ఇట్లా చేస్తారు?
అట్లా చేసి పోయేటోడు అయితే క్లియర్ చేసుకొని మొత్తం క్లియర్ చేసి నీకు వెళ్ళిపోయేటోడు.
ఇప్పుడు నేను ఎట్లా ఇప్పుడు వస్తాడు నేను కాసేపు అయితే నాకు అది నాకు ఏం చెప్పాలి నాకు అర్థమవుతలేదు. ఫస్ట్ తీపి తీపించుకోను నేను, వద్దు నాకు.
అయినా మొత్తానికి తీపించుకో అంటున్నాను, నువ్వు తీపించుకోను అంటున్నావు. మనం ప్రసాద్ని ఎత్తుకుదామా?
నన్ను కావాలంటే నన్ను రోడ్డు మీద అయినా వదిలేయండి, కానీ నాకు తీపియకండి అంటే తీపియకండి. నేను ప్రసాద్ వచ్చిన తర్వాత నేతో మాట్లాడతా. ప్రసాద్ని తీసుకొస్తా అని చెప్పి హాస్టల్కి పోయినాను, హాస్టల్లో పెట్టిండు, రోడ్డు మీద వదిలేసిండు తెలుసా నన్ను. వదిలేస్తే అక్కడ హాస్టల్లో ఉన్న ఒక అన్న నన్ను తీసుకొని పోయి పెట్టుకుండు తెలుసా. మళ్ళీ పొద్దున వచ్చి నన్ను ప్రసాద్ని తీసుకొస్తా అని చెప్పేసి వన్ టూ డేస్ తర్వాత వచ్చి తీసుకొచ్చుకుండు, మళ్ళీ ప్రసాద్ని తీసుకొస్తా అది ఇది అని చెప్పి.
సరే ప్రసాద్ని ఎత్తుకుదాంపా, ఇంకేం చేయలేం దీనికన్నా మించి.
ఆశ్రీ నేను తిరగలేకపోతున్నా అసలు, నేను ఈ నుంచి ఇక్కడికి కూడా నడవలేకపోతున్నా, అంత పెయిన్ వస్తుంది తెలుసా నాకు.
సరే నేనే పోయి ఎత్తుకుతాలే మా అన్న వాళ్ళకి ఫోన్ చేసి.
అని తను ఫస్ట్ మాట్లాడు, నువ్వు
సరే రాని, వచ్చిన తర్వాత కదా మాట్లాడ్డాం.
ఫోన్ చేసా.
ఆయన రావాలి.
హలో హలో
హలో,
పెద్ద మనిషి, నేను srithana. నేను srithana.
ఎందుకు వచ్చినావు?
నీ ఫ్లాట్కి రావాలని నాకేం సోకులేదయ్యా. వీడికొచ్చి ఒకరితో మాటలు అనిపించుకోవడము, కరెక్ట్ ఉన్నా రాంగ్ ఉన్నా మూసుకొని పడి ఉండడం అంత నాకు లేదు. ఇప్పటివరకు నేను ఎవరితో అనిపించుకోవడం, నేను ఎప్పుడు ఏ తప్పు చేయలేదు కాబట్టి నేను ఎవరితో ఏం పడను. కానీ ఒక మ్యాటర్ మాట్లాడేది ఉంది, కొంచెం వచ్చిపోతే బాగుంటుంది, లేదంటే రాధిక తీసుకొని పోతాను నేను.
రాధిక ఎప్పుడు వస్తున్నావు?
నా ఫ్రెండ్ నేను వస్తా,
వస్తున్నా.
కొంచెం జల్ది వస్తే నేను మాట్లాడి వెళ్ళాలి, నాకు పని ఉంది.
అవసరం పెట్టు ఫోన్.
చూసినా ఎట్లా మాట్లాడుతున్నాడో.
ఎగిరెగిరి పడితే భయపడతానని ఎవరు అనుకుంటున్నారు ఇప్పుడు? ఎవరు శ్రీధర్ మామ, srithana, రాధికానే కాదు, పర్సనల్ లైఫ్ లో ఎవరికైనా ఎక్స్పీరియన్స్ చాలా మందికి అయింది నాకు తెలుసు. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా మందికి అయింది, ఆ విషయం నాకు తెలుసు. ఇప్పుడు నీ ఇష్టం అది. ఎయిటీన్ ప్లస్ కాబట్టి ఎయిటీన్ అండర్ ఎయిటీన్ అయి ఉంటే మేబీ తప్పు, ఇది నువ్వు చేసిన తప్పు తప్పు అని ఇది చేయొచ్చు. ఆ పిల్ల చేసిన తప్పే నేను కాదను. ఈ టైంలో అది కరెక్ట్ కాదు. పెళ్ళి అయిన తర్వాత అవ్వాల్సింది ఇప్పుడు అవ్వడం కరెక్ట్ కాదు. అలాంటిది ఒక పిల్లని పట్టుకొని కొట్టడం, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కొట్టడము, తీపిస్తాను బలవంత పెట్టడం ఏ మాత్రం కరెక్ట్ కాదు. ఆ పిల్లని చేసినోడు కూడా తీపిలేడు, వాళ్ళ అమ్మాయి కూడా తీపియలేడు. ఆ పిల్లి ఇష్టానుసారం ఆ పిల్ల నేను తీపించుకోవాలనుకుంటున్నా అంటే తప్ప మీరు తీపిచ్చే రైట్స్ ఎవ్వరికీ లేదు. అది.
ఆయన అంత ఫోర్స్ చేయడం కరెక్ట్ కాదు. నేను ఆయన తిట్టేది ఉత్తగా తిట్టాను అంటే ఒక్కసారి పిచ్చోడు లెక్క మాట్లాడతాడు. ఆ మాటలు ఎదుటి మనిషికి చాలా గట్టిగా తాకుతాయి.
చచ్చిపోవాలనిపిస్తుంది నిజంగా ఆయన మాట్లాడే మాటలు వింటుంటే.
ఇన్ని రోజులు అన్నావు కదా తప్పు శ్రీతు అని వద్దు మామని అట్లా అని. ఇ- ఎందుకు ఉత్తగా ఎవరిని నేను అనను అనేది ఒక రీజన్ ఉంటది ప్ర- ప్రతి దానికి. నా లైఫ్ లో కూడా ఎంటర్ అయ్యిండు, చిన్నది తీసుకొని పెద్దది చేసిండు.
One hour later.
అర్థం చేస్తాడు. నువ్వు డోర్లు పగలు కొట్టినంత మాత్రం ఎవరు భయపడరు ఈడ.